హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే చాలామందికి అందరికీ ఎంతో ఇష్టమైన పొటాటో ఫ్రై అనేది చేసి చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ పొటాటో ఫ్రై అనేది మన ఛానల్లో పెట్టానండి. కానీ ఈ టైప్లో అంటే ఈ విధంగా చేసుకోండి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా కనుక చేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇది మనకి చపాతీలోకి బాగుంటుంది. అలాగే రసం సాంబార్ ఏదైనా చేసుకుంటాం కదా, అందులో కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. సైడ్ డిష్ కింద ఎవరైనా వచ్చినప్పుడు అయితే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చునండి. మనం ఏదైనా తినాలి అని అనిపించినప్పుడు కూడా అప్పుడప్పుడు కూడా చేసుకొని జస్ట్ తినచ్చు, అంత బాగుంటుంది. ముందుగా దీనికి మనం స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులోని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోని ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకున్నాను, అంతే, ఇంకేమీ వేసుకోని అవసరం లేదు. మీకు జీలకర్ర వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ జీలకర్ర వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇప్పుడు జీలకర్ర వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేసుకొని వేయించుకున్న తర్వాత ఇప్పుడు అవి వేగినాయి కదండి. ఇప్పుడు ఇందులోని ఉడికించుకున్న బంగాళదుంప ముక్కల్ని, పొటాటాస్ని ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా ఉడికించుకోకూడదు, కొద్దిగా హాఫ్ బాయిల్గా ఉన్నట్టు కొద్దిగా ఉన్నట్టుగా ఉడికించుకోవాలి. మరీ హాఫ్ బాయిల్ అంటే మరీ మనం తినలేనంతగా గట్టిగా అంతగా కాకుండా కొద్దిగా మీడియంలో మనం ఉడికించుకోవాలండి. ఉడికించుకొని ఇప్పుడు ఈ ముక్కల్లా చేసుకున్నాం కదండి, ఇలాగ చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాం కదా, చేసుకున్న ముక్కలని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ అనేది కొద్దిగా పడుతుందండి, అందుకే నేను 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. దీన్ని ఇలా మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలండి. అడుగు పట్టేస్తుంది, లేదు అని అంటే ఉడికించింది వేసాం కాబట్టి దుంప అడుగు పడుతుంది కాబట్టి అడుగు పట్టకుండా ఉండడానికి మనం ఇలాగా వేసుకుంటున్నాము. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అనేది వేసుకుందాము. ఎందుకనంటే కొత్తిమీర మనం లాస్ట్లో వేసుకుంటాం, కానీ ఇప్పుడు కూడా వేసుకున్నాము అని అంటే ఇది మనకి ఫ్రై కాబట్టి ఆ ముక్కకి మనకి కొత్తిమీర ఫ్లేవర్ అనేది అంతా కూడా బాగా పడుతుందండి. కాబట్టి తినేటప్పుడు చాలా బాగుంటుంది. అది డ్రైలా అయిపోతుంది అనమాట. డ్రై అయిపోవడం వల్ల మనకు ఆ ఫ్లేవర్ అనేది ఆ ముక్కకు అంతటికి కూడా పడుతుంది అనమాట. కొత్తిమీర వేసుకొని వేయించుకున్నాం కదా, వేగిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఎక్కువ వేసుకోని అవసరం లేదు. నేను క్వాంటిటీ అనేది ఒక పెద్ద దుంపలు ఒక 2 తీసుకున్నానండి, అంతే. మీరు వేసుకునే క్వాంటిటీ బట్టి మీరు ఉప్పు కారం అనేది వేసుకోవచ్చు. నేను తగినంత ఉప్పు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. ఎక్కువ కారం కూడా పట్టదు. కారం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి.
ఇలా ఒక 2 నిమిషాలు అయితే వేగనివ్వాలండి. ఇలా ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఇందులోని ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చిని ఇందులో వేయించుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా. చాలామంది గ్రీన్ చిల్లీ అనేది తింటారు కదా. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి కలుపుకుందాము. మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే వేయించుకుందామండి. వేయించుకొని దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పైన కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఎప్పుడు మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.